హైదరాబాద్ ఒక ప్రఖ్యాత నగరం. రద్దీగా నడుస్తున్న జీవితాలలో ప్రతి ఒక్కరూ తమదైన లక్ష్యాలు సాధించడానికి పరితపిస్తూ పరుగులు తీసే సిటీ. ఈ సిటీ జీవితంలో మనసు ప్రశాంతంగా ఉంచడం చాలా కష్టం. ప్రతిసారి మనం ఎదుర్కొనే కష్టాలు, మనల్ని మోసం చేసేవారు, మనకు అన్యాయం చేసినవారు ప్రతిదీ మన మనసులో ప్రతిస్పందన కలిగిస్తాయి. ఈ కథలో రాజేష్ అనే యువకుడు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. రాజేష్ పుట్టింది పెరిగింది హైదరాబాద్లో. అతని కల ఒక పెద్ద పారిశ్రామికవేత్తగా ఎదగాలని. చిన్న వయసులోని తండ్రి చనిపోయిన కారణంగా కుటుంబ భారాన్ని మోసే బాధ్యత రాజేష్ మీద పడింది. తల్లి పెంపకంలో రాజేష్ అందరితో మంచిగా ఉంటూ ఎదుటివారిని గౌరవించాలని నేర్చుకున్నాడు. రాజేష్ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు అదే అతని స్నేహితుడు మనోహర్. మనోహర్ రాజేష్కు మంచి స్నేహితుడు. ఇద్దరూ కలిసి చిన్న వ్యాపారం ప్రారంభించారు. వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు రాజేష్ తను సంపాదించిన కొద్దిపాటి డబ్బును, తన శ్రమను మొత్తం పెట్టాడు. కష్టపడి పనిచేయడం వల్ల వ్యాపారంలో మంచి లాభాలు సాధించారు. ఇద్దరూ ఎంతో కష్టపడి వ్యాపారాన్ని వృద్ధి చేసేందుకు అన్ని రకాలుగా శ్రమించారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత మనోహర్కు డబ్బుపై వ్యామోహం ఎక్కువైంది. దాంతో మనోహర్ రాజేష్ నమ్మకాన్ని వమ్ము చేస్తూ వ్యాపారంలో తన వాటా మొత్తం తీసుకుని కంపెనీలో విలువైన డాక్యుమెంట్స్ను దొంగిలించాడు. రాజేష్కు ఈ మోసం తట్టుకోలేని బాధను కలిగించింది. అతను తన ఆత్మీయ స్నేహితుడు మనోహర్ తనను ఇలా మోసం చేస్తాడని అస్సలు ఊహించలేదు. రాజేష్ బాధపడుతూ, మనోహర్ నన్ను మోసం చేశాడు. నా డబ్బు, నా కష్టాన్ని నాశనం చేశాడు. నాది కష్టం కాదు, నాది అతనిపై ఉన్న ప్రేమ. కానీ అతను నన్ను మోసం చేశాడు అని ఆలోచనతో మనోహర్పై ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకోవాలన్న కోపంతో అతని మనస్సు నిండిపోయింది. ఒకరోజు అలా ఆలోచిస్తూ రాజేష్ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కాసేపటి తర్వాత ఒక పండు చెట్టుపై నుంచి నేలపై పడింది. దాన్ని చూసిన రాజేష్ అది కుళ్ళిపోవడం గమనించాడు. ఆ దృశ్యం రాజేష్ మనసులో ఒక ఆలోచన రేకెత్తించింది. చెట్టు కూడా కుళ్ళిన పండును విసిరేస్తుంది. అలాగే చెట్టు కూడా మళ్ళీ పుష్పిస్తే మరికొన్ని మంచి పండ్లు కాస్తాయి. ఆ కుళ్ళిపోయిన పండ్లను పట్టుకుని కాలం వృధాగా గడిపితే కొత్త పండ్లను అనుభవించలేం. రాజేష్ తనని మోసం చేసిన మనోహర్పై ప్రతీకారంతో కాకుండా తనను మోసం చేసిన వారిని వదిలిపెట్టడం మంచిదని నిర్ణయించుకున్నాడు. ప్రతీకారంతో తన సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకూడదని, తన పని మీద దృష్టి పెట్టాలని తెలుసుకున్నాడు. ఆ తర్వాత రాజేష్ తన జీవితంలో తనకు నమ్మకమైన కొత్త భాగస్వాములతో వ్యాపారాన్ని తిరిగి మొదలుపెట్టాడు. మరింత కష్టంతో పనిచేసి తన వ్యాపారాన్ని మళ్లీ నిర్మించాడు. రాజేష్ తనను మోసం చేసిన మనోహర్ గురించి ఆలోచించడం పూర్తిగా మానేసి తన లక్ష్యాలను చేరుకోవటానికి ముందుకు సాగాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రాజేష్ ఒక పెద్ద పారిశ్రామికవేత్తగా ఎదిగాడు. అతని కృషి పట్టుదల వల్ల వ్యాపారం మహోన్నత విజయాన్ని సాధించింది. రాజేష్ ఎదిగిన తర్వాత ఒకరోజు అతనికి మనోహర్ కనిపించాడు. అయితే మనోహర్ అప్పటికే ఆర్థిక సమస్యలో చిక్కుకొని తన జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకున్నాడు. అతని వ్యాపారం పూర్తిగా దివాలా తీసి అప్పుల్లో కూరుకుపోయాడు. అతను చేసిన మోసం కారణంగా జీవితం పూర్తిగా క్షీణించింది. ఇది నా ప్రతీకారం లేకుండానే జరిగిపోయింది అని రాజేష్ అనుకున్నాడు. జీవితంలో అన్యాయం చేసిన వారు తమ తప్పుల వల్ల ఫలితాలను అనుభవిస్తారు. మనం ప్రతీకారం కోసం సమయాన్ని వృధా చేయాల్సిన అవసరం లేదు అని రాజేష్ తెలుసుకున్నాడు. ఆ సమయంలో రాజేష్ ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకున్నాడు. చెడిపోయిన పండ్లను చెట్టు వదిలేసినట్టుగా మనం కూడా చెడు అనుభవాలను వదిలిపెట్టి ముందుకు సాగాలి. జీవితంలో సక్సెస్ కావాలంటే ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు.
కాలమే అన్నింటికీ సమాధానం చెప్తుంది అని అనుకున్నాడు. రాజేష్ మనోహర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసిన మోసం వల్ల జీవితంలో చాలా బాధను అనుభవించాను. నాకు ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. నేను బిజినెస్లో నా కష్టం పట్టుదలతో మంచి విజయాన్ని సాధించాను అని చెప్పాడు. ఈ మాటలు విన్న మనోహర్ తను చేసిన మోసానికి రాజేష్ని క్షమాపణ అడిగాడు. కానీ అప్పటికే కాలం చాలా ముందుకు వెళ్ళిపోయింది. రాజేష్ తన జీవితంలో విజయాన్ని సాధించడం ద్వారా తనను మోసం చేసిన వారికి సహజంగానే పశ్చాత్తాపం కలిగించాడు. ప్రతీకారం కోసం సమయాన్ని వృధా చేయకుండా కష్టపడి ముందుకు సాగితే సక్సెస్ మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.